Praise Lord. మీలో ఎంతమంది బైబిల్ ఈ వాక్యాన్ని చదివారు? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ వాక్యం ఉంటుంది. క్రైస్తవులు అనబడిన ప్రతి వ్యక్తికి ఈ వాక్యం తెలుసు. దేవుని రెండవ రాకడ గురించి, ఆయన త్వరగా రాబోతున్నాడు అని ప్రతి క్రైస్తవునికి తెలుసు. అయితే ప్రతి ఒక్కరికి దేవుని రాకడ ఉంది అని తెలుసు, కానీ ఆ రాకడ ఎప్పుడొస్తుంది, ఏ సమయంలో వస్తుందని మాత్రం తెలియదు. కానీ దేవుడు కొన్ని గుర్తులను పరిశుద్ధ గ్రంథంలో రాయించారు. ఆయన రాకడకు ముందు ఆయన రాకడకు ముందే జరిగే సూచనలను ముందుగానే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించారు. ఇజ్రాయేలీలు మూడో మందిరాన్ని కడతారు అని, తెగుళ్ళు, భూకంపాలు, కరువులు సంభవిస్తాయి అని, కుటుంబంలో తల్లి మీద బిడ్డలకి, బిడ్డల మీద తల్లికి, భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళందరి మధ్య ప్రేమ చల్లారిపోతుంది అని, దేశంలో యుద్ధాలు సంభవిస్తాయి అని, ఈ విధంగా ఎన్నో సూచనలు దేవుడు మన ముందుంచారు. ఇప్పటికే వాటిలో చాలా నెరవేరుతూ వచ్చాయి. పాత నిబంధన గ్రంథంలో సొలొమోను మహారాజు దేవుని మందిరాన్ని కట్టించారు. ఆ మందిరం కట్టిన తరువాత మరలా ఆ మందిరం కూల్చివేయబడింది. మరలా మూడవసారి వారు మందిరాన్ని కట్టడానికి సిద్ధమవుతూ ఉన్నారు. మందిరం ప్రారంభించడానికి ముందు ఒక ఎర్రని పెయ్యని వాళ్ళు బలిగా ఇస్తారు. దాని యొక్క దహనాన్ని, ఆ యొక్క బూడిదను తీసుకొని యాజకులు దానితో దానిని వారిని వారు పరిశుద్ధపరచుకుంటారు. అయితే ఆ ఎర్రని పెయ్య వారికి ఇప్పటి వరకు ఈ అర్హతలు కలిగిన ఎర్రని పెయ్యను వాళ్ళు దహించడానికి సిద్ధమవుతున్నారు. ఆ ఎర్రని పెయ్యలో ఒక్క ఎంటుకు కూడా నలుపు గాని వేరే ఏ రంగు గాని ఉండకుండా పూర్తిగా అది మొత్తం ఎర్రగా ఉంటేనే ఎర్రని పెయ్య దహనానికి పనికొస్తుంది. అయితే ఆ ఎర్రని పెయ్య వాళ్ళకి దొరికినట్లు, వాళ్ళ దగ్గరే అది ఉన్నట్టు వాళ్ళు నిర్ధారించారు. ఆ ఎర్రని పెయ్యను బలివ్వగానే వాళ్ళకున్న ఇజ్రాయేలీలకున్న టెక్నాలజీని బట్టి వాళ్ళు మూడే మూడు రోజుల్లో మందిరాన్ని నిర్మించగలరు. ఇప్పటికే యాజకుని యొక్క వస్త్రాలను కూడా వాళ్ళు సిద్ధం చేసుకొని ఉంచారు. మరి ఒక ప్రక్క దేశంలో సంభవిస్తున్న తెగుళ్ళు, వైరస్లు, భూకంపాలు, ఒకరిని ఒకరు కుటుంబంలో ఉన్న వాళ్ళే చంపుకోవడం, ఇవన్నీ దేవుని రాకడకు సూచనగా మనకు కనిపిస్తున్నాయి. అయితే దేవుని బహిరంగ రాకడకు ముందు ఒక రహస్య రాకడ కూడా క్రైస్తవుల మధ్య జరుగుతూ ఉంది. ఆ రహస్య రాకడే దేవుని ఎరిగిన వాళ్ళు, ఆయన రక్తంలో కడగబడిన వానిలో ఎత్తబడతారు. విడవబడిన వాళ్ళకి శ్రమ. అప్పుడే భూమి మీద ఏడు సంవత్సరాలు శ్రమలు, పరలోకంలో ఏడు సంవత్సరాలు విందు జరుగుతాయి. ఆ తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు భూమి మీద నుండి ఎత్తబడిన వారిని, అనగా రహస్య రాకడలో ఎత్తబడిన వారి మరియు ఆయన నామమందు నిద్రించిన వారిని వెంట పెట్టుకొని వస్తారు. అప్పుడు బహిరంగ రాకడ అంటే దేవుని యొక్క రెండవ రాకడ సంభవిస్తుంది. రహస్య రాకడలో ఎత్తబడిన వారి కొరకు ప్రజలు ఒకరి జాడ ఒకరికి తెలియక సతమతమవుతున్నప్పుడు ప్రభుత్వం వారు. కాబట్టి దేవుని రాకడ ఎంతో దగ్గరగా ఉంది. మనం మనతో పాటు మన కుటుంబాన్ని, మన రక్త సంబంధికులను, అందరూ సిద్ధపడి దేవుని యొక్క రహస్య రాకడలో ఎత్తబడాలి అని మనం ప్రార్థన చేద్దాం. కార్య ఆరంభం కంటే కార్యాంతం మేలని వాక్యం సెలవిస్తుంది. మన యొక్క క్రైస్తవ జీవితం ప్రారంభంలో ఏ విధంగా ఉంది, ఆయన వచ్చే సమయానికి అంతమందు మేలైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అంటే మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆ సిద్ధపాటు కలిగిన జీవితం దేవుడు మనకు అనుగ్రహించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. అందరం కలిసి ప్రార్థిద్దాం.